నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కారేపల్లి జంక్షన్ రైల్వే లైన్లో కరోనాకు ముందు నడిచిన రైళ్లను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ మా జంక్షన్ మా మేనిఫెస్టో పేరుతో తాను రూపొందించిన కరపత్రాన్ని సామాజిక కార్యకర్త ఇందుర్తి సురేందర్ రెడ్డి కారేపల్లి ప్రచారానికి వచ్చిన ఖమ్మం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావుకు అందజేశారు. ఈ సందర్భంగా కరోనా సమయంలో దేశమంతా రైళ్లను రద్దు చేసిన రైల్వే శాఖ కరోనా ఉధృతి తగ్గిన తర్వాత అన్ని ప్రాంతాల రైళ్లను పునరుద్ధరించి ఒక కారేపల్లి జంక్షన్ రైల్వే లైన్ అయిన భద్రాచలం రోడ్ డోర్నకల్ జంక్షన్ల మధ్య మాత్రమే రైళ్లను పునరుద్ధరించలేదని, ఈ విషయమై ఎన్నిసార్లు రైల్వే అధికారులకు ఎంపీలకు మొరపెట్టుకున్నా ఫలితం లేదని, అందుకే ఈ ఎన్నికల్లో మా రైళ్లను మాకు నడపండి అనే డిమాండ్తో మా జంక్షన్ మా మేనిఫెస్టో రూపొందించడం జరిగిందని, ఈ మేనిఫెస్టోను ఖమ్మం పార్లమెంట్ స్థానానికి పోటీ చేసే ప్రధాన పార్టీల అభ్యర్థులందరికీ అందజేయడం జరుగుతుందని సామాజిక కార్యకర్త సురేందర్ రెడ్డి తెలిపారు.
అయితే తర్వాత ఇప్పుడు మన కరోనా అప్పుడు కరోనా ఇండియాలో అన్ని స్టార్ట్ అయింది. ఒక ఈ గిరిజన ప్రాంతం కాబట్టి ఈ ఒక్క లైన్లోనే ట్రైన్స్ నడవదు. అది మరి బీజేపీ వారి లోపం, లేకపోతే ఇక్కడ రైల్వే అధికారి లోపం, లేకపోతే లోకల్ ఎంపీ లోపం తెలియదు. నేను దీనికి సార్ అక్కడ ఫైల్ ఉంది, ఓకే ఇరవై సార్లు ముప్పై సార్లు ఆఫీసర్ల దగ్గర పోయినాం, ఎంపీ గారి దగ్గర పోయినాం, మీ దగ్గర పోయినాం, కానీ ఆ ట్రైన్ నడవదు. మనం చేసుకున్న ఈ ఏరియా ప్రజలు గిరిజన ప్రజలు చేసుకున్న పాపం దాని మీదనే మా జంక్షన్ మా మేనిఫెస్టో మేము దాని మీద సార్ మేము అడిషనల్గా ఏం అడగట్లేదు సార్. మాకు ఇంతకుముందు ఏమైతే మాకు ఏమైతే ఉన్నాయో ఎన్ని ఏ ట్రైన్ ఆ ట్రైన్స్ ఇవ్వండి, వేరే ఏమి వద్దు. కొత్తగా అడిషనల్ మాకు ఏమి వద్దు. ఈ ట్రైన్స్ మళ్ళీ పాత ట్రైన్స్ మళ్ళీ ఏ స్టేషన్ అయితే ఆగాయో ఆ స్టేషన్ ఆగితే చాలు సార్. మీ మీద పక్కగా హామీ ఇవ్వగలరు. ఇప్పుడు మన సింగరేణి మండల ప్రజలకు కూడా ఓన్లీ కొత్తగా గెలిచే ఎంపీ గారు కానీ ఎవరు ఏం చేసినా ఓన్లీ ట్రైన్స్ నడిస్తే చాలు, మాకు ఏమొద్దన్నారు. మాకు మండల అభివృద్ధి వద్దు, ఏమొద్దు, మా ట్రైన్స్ మాకు కావాలి చాలు. మీకు మీకు ఇస్తాం సార్, మీకు ఇవ్వడం కాదు, మీకు ఇవ్వడం కోసం ఇస్తాం. మాకు మీ మీద ఒక ఆశ ఏంటంటే సార్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.